హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాం. దేవుడు చేస్తున్న ప్రతి పనికి, ఆయన చూపిస్తున్న ప్రతి ప్రేమకి ఒక ఆదరణ, ఆశ్రయము, ఒక కోట మనకి లభిస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన ఏమంటుండు? అనుదినము నీ బలము వృద్ధిపరచబడాలి. అనుదినము దేవునితోటి సంబంధము కొత్తగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. కొత్త కొత్త వాటిని నేర్చుకోవాలి. దేవుడితో ఇంకా మాదిరి జీవితాన్ని జీవించాలి. కానీ దేవునికి స్తోత్రం. శక్తి పొందుతున్నామా? మాదిరి జీవితం జీవిస్తున్నామా? క్రీస్తుతో మన జీవితాన్ని సంబంధం పెట్టు. పౌలు గారు అంటుండు మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఒకటే మాట చెప్తుండు తిమోతితోటి. ఏమంటుండు? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నాలుగో అధ్యాయము పదిహేనవ వచనంలో, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి అందే సాధకం చేసుకొనుము. సౌలుకి తెలవాలి కదా, మేరాబు అభివృద్ధి ఎవరిలో ఉంది? దావీదులో ఉంది. కానీ మేరాబుని ఎవరికి తీసి ఇచ్చేసిండు? అద్రియేలుకి ఇచ్చేసిండు. ఇవాళ ఇవ్వద్దా? ఇవ్వదు కదా. దేవుడికి మహిమ కలుగును గాక. అయితే దేవుడు ఒకటే అంటాడు, మీరు ఫలించాలి బహుగా అంటే నా దగ్గరికే రండి. మీరు ఎక్కడున్నా ఫలించలేరు, ఎక్కడున్నా మీరు అటువంటి జీవితాన్ని జీవించలేరు. దేవుణ్ణి కలిసి ఉండాలి, మనం దేవునితో సంబంధం కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగు, మనం ఫలిస్తాం. పౌ ఈ యొక్క పౌలు తిమోతితో అదే చెప్తుండు, నువ్వు సాధకం చేసుకో. ఫలించడం అనేది సాధకం చేసుకోవాలి, ఫలించాలి. ఫలించడానికి కొన్ని విత్తనాలు, ఎరువులు వేస్తారు కదా కొమ్మలకి. మనం కూడా చెడు కలుపు కొమ్మలని తీసేయాలి, చెడు వాటిని మన దగ్గర నుంచి దూరం పారదోలాలి. ఏది అవసరమో, ఏది కావాలో దేవుళ్ళో అదే మన జీవితాలకి అవసరమైందిగా మనము పెట్టుకోవాలి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ సౌలు మేరాబు అని పేరు పెట్టిండు, అంటే ఫలించేదానా. కానీ ఫలించడానికి అవకాశము ఇవ్వలేడు. అభివృద్ధిలోకి రావాలి, కానీ ఆమె అభివృద్ధిలోనికి రాలేదు. దావీదుకు భార్య అవ్వాలి, కానీ అవ్వలేదు. తండ్రి అడ్డుపడ్డాడు. మేరాబు ఒక అభివృద్ధికి తండ్రి అడ్డుపడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ అభివృద్ధి అందరికీ తేటగా పర్ఫెక్ట్గా కనిపించాలి. అభివృద్ధి లేదు, జీవితాలు నాశనం అయిపోతున్నాయి. తల్లి వేదనతో కనిందంట యబ్బేజుని, నాయన చూడు, నీ ముందున్న వాళ్ళందరూ కూడా బలహీనులు, వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించలేరు. కానీ ఇజ్రాయేల్ ఒక దేవుడు గొప్పవాడు, ఇజ్రాయేల్ ఒక గొప్ప దేవుడిని కలిగి ఉన్నాం మనము అని యబ్బేజుకు తల్లి అన్ని మాటలు తెలిపిందట. అప్పుడు యబ్బేజు ఒకటే అనుకుంటంట, ఎవ్వరు కూడా బ్లెస్ అవ్వలేదు, అయినా పర్వాలేదు, నా దేవుడు గొప్పోడు. ఎర్ర సముద్రంని పాయలు చేసిండు. రాహాబు స్త్రీ వేగుల వారిని దాచినప్పుడు రాహాబు స్త్రీకి విలువనిచ్చిండు, బహుమానం ఇచ్చిండు. నా దేవుడు ఎంత గొప్పోడు నాకు తెలుసు అని ఈ యొక్క యబ్బేజు ఒకటే ప్రార్థించిండంట. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ప్రార్థనలో దేవుడు విజయాన్ని అనుగ్రహించిండంట. తొమ్మిదవ వచనం చూద్దాం.
అతడు హల్లెలూయా ఎంత చక్కటి మాటలతో దేవుని సన్నిధిలోకి వచ్చిండంట. వచ్చి ఒకటే ఒక మాట చెప్పిండంట. తొమ్మిదవ వచనం చూద్దాం. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనం పొందిన వాడై ఉండెను. వేదన పడి ఇతన్ని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. యబ్బేజు ఇజ్రాయేల్ దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసిను. యబ్బేజు ప్రార్థనకి దేవుడు జవాబిచ్చిండంట. ఈరోజు నీ ప్రార్థనకి అభివృద్ధి, యబ్బేజు ప్రార్థనకి అభివృద్ధి ఇచ్చిన దేవుడు నీ ప్రార్థనకి కూడా దేవుడు దయచేస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రం. గొప్ప అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డకు నీ అభివృద్ధిని దయచేయండి, బిడ్డలను దీవించండి తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.